Bichagadu fame Vijay Antony నటించిన suspense thriller movie Maargan. Last two three డేస్గా ఈ మూవీ టాక్ సోషల్ మీడియాలో తెగ వినిపిస్తుంది భయ్య. ఎలాంటి ప్రమోషన్స్ లేకుండా జస్ట్ వర్డ్ ఆఫ్ మౌత్తో దూసుకెళ్తుంది ఈ సినిమా. ఎవరిని అడిగినా క్లైమాక్స్ సూపర్ ఉందిరా మామ అంటున్నారు. అరే అంతగానో ఏముందబ్బా అని సినిమాని చూస్తే లిటరలీ సినిమా గూస్ బంప్స్ తెప్పిస్తోంది బ్రో. జూన్ ట్వంటీ సెవెంత్న రిలీజ్ అయిన ఈ సినిమా తమిళ, తెలుగు, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో రిలీజ్ చేశారు. ఈ మూవీ డైరెక్టర్ జాన్ పాల్. ఇక స్టోరీ విషయానికి వస్తే అమ్మాయిలకు ఇంజెక్షన్స్ ఇచ్చి చంపేస్తుంటారు. ఇంజెక్షన్స్ ఇచ్చిన వెంటనే శరీరం అంతా నల్లగా తయారై చనిపోతుంటారు. అసలు ఈ అమ్మాయిలను ఎవరు చంపుతున్నారు, ఎందుకు చంపుతున్నారు అనేదే సినిమా. ఈ సినిమా అంతా serial killer, investigation, supernatural elements, సాధువులు, మిస్టికల్ కాన్సెప్ట్స్ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. స్టోరీ పరంగా చూసుకుంటే ఇంట్రెస్టింగ్గా అనిపించిన సూపర్ న్యాచురల్ ఎలిమెంట్స్ అంతగా కన్విన్సింగ్గా అనిపించవు. విజయ్ ఆంటోనీ పర్ఫార్మెన్స్ అయితే అల్టిమేట్ అని చెప్పొచ్చు. మ్యూజిక్ అలాగే సినిమాటోగ్రఫీ ఆకట్టుకుంటాయి. ఫస్ట్ హాఫ్ బాగా తీశారు. ఫస్ట్ హాఫ్ అంతా పరిగెడుతూనే ఉంటుంది story. Last thirty minutes twists ఉంటాయి. ఈ సినిమా చూస్తున్నంతసేపు ప్రతి సీన్లో ఇన్వెస్టిగేషన్ కొత్తగా ఉంటుంది. మనం రెగ్యులర్గా చూసే థ్రిల్లర్ సస్పెన్స్ మూవీలా కాకుండా చాలా డిఫరెంట్గా తీశారు. ఇన్వెస్టిగేషన్ సీన్స్ అయితే రియలిస్టిక్గా, డీటెయిలింగ్గా, ఎక్కడా మిస్ అవ్వకుండా న్యాచురల్గా అనిపిస్తాయి. మెయిన్ పార్ట్ సినిమాకి కిల్లర్ ఎవరు అనే సీన్ని బాగా ప్రజెంట్ చేశారు. సినిమాలో అన్ని క్యారెక్టర్స్ పైన డౌట్ వచ్చేలా సీన్స్ క్రియేట్ చేస్తారు. మనం ఎక్స్పెక్ట్ చేయని పర్సన్ని కిల్లర్గా చూపిస్తారు. కిల్లింగ్కి రీజన్ కూడా చాలా లాజికల్గా ఉంటుంది. అక్కడక్కడ కొంచెం ల్యాగ్ ఉన్నప్పటికీ సినిమా మాత్రం గుడ్ భయ్యా. క్రైమ్, సస్పెన్స్, థ్రిల్లర్ మూవీస్ ఇష్టపడే వాళ్ళకి ఈ మూవీ బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు.